Praise the Lord. రోమా పత్రిక 10వ అధ్యాయం 17వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది: కాబట్టి వినడం ద్వారా విశ్వాసం కలుగుతుంది, వినడం క్రీస్తు గురించిన మాట ద్వారా కలుగుతుంది. అయినా నేను చెప్పేదేమంటే, వారు వినలేదా? విన్నారు కదా. వారి స్వరం భూలోకమంతటిలోకి, వారి మాటలు భూదిగంతాలకు చేరాయి. నేను ఇంకా చెప్పేదేమంటే, ఇశ్రాయేలు ప్రజలకి తెలియలేదా? మోషే ముందుగా మాట్లాడుతూ, అసలు జాతి అని పిలవడానికి వీల్లేని వారి వలన మీలో రోషం పుట్టిస్తాను, తెలివిలేని ప్రజల వలన మీ కోపం కలిగేలా చేస్తానని అన్నాడు. తర్వాత యెషయా ధైర్యంగా ఇలా అన్నాడు, నన్ను వెదకని వారు నన్ను కనుగొన్నారు, నా గురించి అడగని వారికి నేను ప్రత్యక్షమయ్యాను. ఇశ్రాయేలు విషయమైతే అతడు అవిధేయులై ఎదురు తిరిగి మాట్లాడుతున్న ప్రజల వైపు నేను రోజంతా నా చేతులు చాస్తూనే ఉన్నాను అని చెబుతున్నాడు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించు ప్రభువా. ఆమెన్, ఆమెన్, హల్లెలూయా.